పశుపతినాథ్ దర్శనమ్ చాలా అద్భుతంగా జరిగిందండి. లోపల నాలుగు ముఖాలు ఉంటాయి, నాలుగు ద్వారాలు ఉంటాయి. ఒక ద్వారంలో అభిషేకం చేశాము. మిగిలిన ద్వారాలు కూడా దర్శనం చేసుకుని కాళభైరేశ్వరుని దగ్గర టెంకాయ కొట్టేసి లోపల ముక్తికి అక్కడ చనిపోయిన వాళ్ళని ముక్తి నొసుగుతూ ఉంటారు. అది కూడా చూసుకుని దర్శనం చేసుకుని చాలా తృప్తిగా ఉంది కదా పెద్దమ్మ. ఎలా ఉంది దర్శనం?
చాలా ఆనందంగా ఉంది. అన్ని దర్శనాలు చేసుకున్నంత పుణ్యం ఉండాది. చాలా పశుపతినాథ్ దర్శనం అంటే బ్రహ్మాండంగా చూసినాం. నాలుగు పక్కల నాలుగు ముఖాలు చూసినాము. ఆనందంగా తృప్తిగా ఉంది.
పెద్దమ్మ చెప్తారు చూడండి ఆ మాటలు, ఆనందం. ఇంతకుముందు ఎన్నో దర్శనాలు, ఇది ఇంత
ఇంతకుముందు ఎన్ని చూసినా ఈ తృప్తి లేదు.
లేదు కదా పెద్దమ్మ. అక్క దర్శనం ఎలా ఉంది అక్క?
చాలా బాగా అయింది దర్శనం. అభిషేకం చేస్తున్నప్పుడైతే నాకు చాలా ఒళ్ళే ఒళ్ళే.
అసలు అలా వేస్తుంటే అసలు రుద్రాక్ష అయితే మా బావకు అసలు దేవుడి దగ్గర ఉండే తీసుకొచ్చి వేశారు. మా ఆయనకు కూడా. ఎలా ఉంది దర్శనం? ఎలా అయింది?
వైకుంఠం అంటే ఇదే.
కైలాసం.
ఇది వైకుంఠ కాదు, కైలాసం.
కైలాసం, వైకుంఠం.
సరే, కైలాసం, కైలాసంలో ఉన్నాం ఇప్పుడు.
ఉమ్.
శివయ్య దగ్గర చూసాం కానీ ఇది డిఫరెంట్ శివలింగం.
మా అత్తకైతే స్వామి మెడలో ఉండే మాల విసిరి వేశారు.
పంచముఖ శివలింగం. జన్మ ధన్యమైపోయింది.
పశుపతినాథ్ దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. నాలుగు ముఖాలు ఉంటుంది. ఆయన చూసి తరించండి. చాలా పురాతనమైన గుడి. మేము ఎలా అయితే పుణ్యం సంపాదించుకున్నామో మీరు అలాగే దర్శనం చేసుకుని ప- పుణ్యం సంపాదించుకోవాలని మేము కోరుకుంటున్నాను.
అలాగే స్వామి
మాతో పాటు మీకు పుణ్యం వస్తుంది.
అందుకే అక్కడ ఇచ్చేసండి.
అక్కడ కాదు, నేను అక్కడికి రావాలా?
ఓకే, సో ఆయనకి ఇచ్చేసండి, ఆయనకి ఇచ్చేసండి. ఖటేంగ్ ఖటేంగ్ చేసుకుందాం మళ్ళీ.
అన్ని
वीडियो बनाया क्या?
वीडियो में है, वीडियो में है।
थोड़ा सामने आओ.
सबको बताए मंदिर को।